నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, వాస్తు పండితులు, అలాగే న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, ఇంకొక కాలర్ సిద్ధంగా ఉన్నారు.
ఓకే అమ్మా.
మీతో జాతకం చూపించుకున్న తర్వాత వాళ్ళకి ఎట్లాంటి మంచి జరిగింది అనేది మనతో పంచుకోవడానికి మరి మాట్లాడదామండి.
అవును. ఓకే.
హలో హలో, నమస్తే అండి.
హలో. నమస్కారం అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను, RedTv భక్తి నుంచి.
ఓకే అండి. చెప్పండి.
చెప్పండి, మీరు ఎట్లా తెలుసు, ఎట్లా మేడం మీకు పరిచయం అయ్యారు, ఎట్లాంటి సమస్య ద్వారా మరి ఆ సమస్య నుంచి బయటపడాలి అని అనుకున్నారు, ఎప్పుడు సమస్య నుంచి బయటపడ్డారా, ఇవన్నీ ఒక్కసారి నాతో పంచుకుంటారా?
ఓకే అండి. మేము మేడంని మా మదర్ యూట్యూబ్‌లో చూసి కన్సల్ట్ అయ్యాము. ఫస్ట్ మా బ్రదర్ కన్సల్ట్ అయ్యారు. ఓకే. సెట్ అయిపోయారు.
ఓ <laughs>
అది అది చాలా పెద్ద స్ట్రగుల్.
పెద్ద ప్రాబ్లమా?
ఆ! మేడం మాకు
ఎట్లాంటి, what kind of a problem చెప్పగలరా?
లైక్ అది job purpose, health issues like set అయిపోయాయి.
job గురించి.
నెక్స్ట్ నేను కన్సల్ట్ అయ్యాను. ఓకే. నాది కూడా job career purpose.
కెరియరే.
Health issues, career purpose. That's also okay. All are fine now. ఇంకా నేను ఇప్పుడు మా ఫ్రెండ్‌ని గూడా రిఫర్ చేశాను. తను కూడా స్టార్ట్ చేశారు. ఆ! మేడంతో మేము చాలా సెట్ అయిపోయాము. చాలా హ్యాపీగా ఉన్నాం గూడా.
<laughs> ఉండండి అలాగే హ్యాపీగా. అయితే ఎట్లా నమ్మకం ఎట్లా కుదిరింది చెప్పండి మీ అన్నయ్యకి ఫస్ట్ అసలు?
ఆ! మేము లైఫ్ లైఫ్ అనేది ఇంకా సెట్ అవ్వదు అనే ఆ టైంలోనే మాకిలాంటి దేవుడొకటి కల్పించాడేమో అని అనుకున్నాము.
<laughs>
మేడం మాకు లైవ్‌లో మొత్తం చెప్పారు ఆస్ట్రాలజీ చూసి. ఆ! తమ్ముడికి గూడా బాగా సెట్ అయిపోయింది. వాడు ఇంతవరకు నమ్మలేదెక్కడ. వాడిప్పుడు నమ్మి అన్నీ చేసుకొని సెట్ అయిపోయాడు.
రైట్. అంటే నమ్మకం కుదరడం అనేది నిజంగా చాలా పెద్ద విషయం యాక్చువల్గా. అంటే మీరు చూస్తే మామూలు ఇప్పుడు జనరేషన్ లానే మాట్లాడుతున్నారు మీరు, చిన్నవాళ్లే, చిన్నపిల్లలే మీరు.
హ్మ్. అవును. <laughs>
సో పెద్దవాళ్లే నమ్మనటువంటి పరిస్థితుల్లో ఎట్లా నమ్మకం మేడం మీద ఎట్లా కుదిరింది, అదొక్కటి చెప్పండి.
అవునండి. అంటే అది ఇంతకుముందు మేడంది యూట్యూబ్‌లో చూసాము.
<laughs>
అని మేము మళ్ళీ తమ్ముడిది చూసిన తర్వాత ఇంకా మాకు నమ్మకం కలిగింది.
ఇంకా కలిగింది. సరే ఒకసారి ట్రై చేద్దాం వెళ్దాము అని అనుకున్నారు.
ఆ!
<laughs>
ఆ! ఒకసారి మనం గూడా ఫర్దర్ స్టెప్ తీసుకొని వెళ్దాము.
సరే,
ఇంకా ఇప్పుడు మాది సెట్ అయిపోయిన తర్వాత మా బాబు హెల్త్ ఇష్యూస్ అన్నీ సెట్ అయిపోయాయి.
ఓకే ఓకే. అంటే ఎట్లా మీ కెరియర్ అని అంటే మీ జాబ్ కోసం ఏమైనా అడిగారా?
ఆ! జాబ్ పర్పస్ ఇంకా మా అత్త.
ఎన్నాళ్ళల్లో వచ్చింది మీరు ఒక్కసారి పూజ చేసుకున్న తర్వాత?
ఆ! మేము స్టార్ట్ చేసిన నుంచి ఓకే అండి. ఫైన్.
అదే మీకు జాబ్ ఎప్పటి వరకు వచ్చింది? పూజ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పటి వరకు జాబ్ వచ్చింది?
1 మంత్.
1 మంత్ లో వచ్చేసింది. <laughs> ఓకే ఓకే.
హ్మ్.
ఇప్పుడంతా పీస్ఫుల్
అంటే నాకు అత్త వాళ్ళతో కొంచెం ఇష్యూస్ ఉండే అన్నమాట. మా కో సిస్టర్స్ అలా అంతా నాకు నెగెటివ్ థాట్స్.
ఇన్లాస్ నుంచి.
<smacks lips> అంతా సెట్ అయిపోయిందిప్పుడు.
ప్రశాంతంగా ఉంది లైఫ్.
హ్యాపీ అండి. Okay. All are fine. <chuckles>
Very good, very good. చాలా చాలా సంతోషం అండి. సో డెఫినెట్లీ ఇట్లానే హ్యాపీగా ఉండండి ఎప్పటికీ.
ఓకే అండి. Okay. Thank you so much అండి.
మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు కృతజ్ఞతలండి. నమస్తే.
Thank you అండి. ఓకే.
నమస్తే. బ్యూటిఫుల్ అండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు.
యాక్చువల్‌గా ఎంతో ఆమె స్టార్టింగ్‌లో ఎంత ఏడుస్తూ, బాధపడుతూ ఆమెకెంత భయం అంటే అసలు అంత ప్రాబ్లమ్ ఉండేది అమ్మాయికి.
ఏంటి ప్రాబ్లం?
అయితే వీళ్ళేందంటే ఫస్ట్ చేయంగా ఇప్పుడు వాళ్ళ బ్రదర్ చెప్పారు కాబట్టి ఈమె వెంటనే తీసుకున్నారు. అసలు జస్ట్ అని చెప్పిన వెంటనే అపాయింట్‌మెంట్ బుక్ చేసుకున్నారు. వెంటనే మేడం మీరు చెప్పండి రెమెడీ ఫాలో అవుతాం స్టార్ట్ చేసేసారు. అంటే వాళ్ళ బ్రదర్ చెప్పిండ్రు కాబట్టి. సో, ఆయన ఆల్రెడీ మన ప్రోగ్రామ్ చూసి వాళ్ళ మదర్ చూసి తర్వాత అపాయింట్‌మెంట్ తీసుకొని మంచిగా అయ్యారు. అయితే ఈ పాప ఈ అమ్మాయికి ఏందంటే వాళ్ళ బాబుతో కొంచెం ఇష్యూ, స్కూల్ పోయేది లేదు. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. సో, అది చాలా తొందరగా సెట్ అయిపోయింది వాళ్ళ బాబుది. ఈమెకేందంటే జాబ్ విషయంలో కూడా చాలా మంచిగా ఆమెకు అసలు అనుకునేట్టుగా జాబ్ ఒకటి. నెక్స్ట్ వాళ్ళ ఇన్‌లాస్‌తోని తర్వాత వాళ్ళ హస్బెండ్‌తోని చాలా ప్రాబ్లమ్ ఉండేది. అయితే ఆమె కొన్ని విషయాలు పర్సనల్ విషయాలు చెప్పుకోలేము కదా! కొన్ని అంత బాధపడుతూ ఉండేవాళ్ళు. అసలు నా లైఫే వద్దు, నేను చనిపోతాం అనే స్టేజ్‌లో కాల్ చేసిందండి ఆమె.
అయ్యో.
ఫైనల్ అదే అన్నారు చూడండి.
కరెక్ట్.
ఎందుకంటే ఆ టైమింగ్‌లో నన్ను చూపించాడు దేవుడు అంటే ఆమెకేందంటే అంత ఆనందం. అంటే వాళ్ళకసలు ఇంత మంచి రెమెడీ దొరుకుతుందని అనుకోలేదు. సో, అది మనం ఇంకా లైఫ్ అంతే వేస్ట్ అయిపోయింది మేడం. నేను ఇంకా నాకసలు ఈ లైఫ్ ఇష్టం లేదని అనిపిస్తుంది అనే అంత లెవెల్‌లో మాట్లాడింది అమ్మాయి అయితే. ఈరోజు ఆమె ఎంత హ్యాపీగా ఉందంటే అసలు చాలా సంతోషం.
Touch wood.
అసలు ఆమెకి ఇప్పుడు అదే ఆ ఒక్క విషయమే, ఎందుకంటే వాళ్ళ బ్రదర్ వల్లదా మనని తెలుసు.
<laughs>
సో, వాళ్ళు మన ప్రోగ్రామ్ చూసారు యూట్యూబ్‌లో.
Yeah! Yeah!
So, అలా తెలుసనమాట.
Right.
ఇప్పుడు ఎంతమంది లైఫ్ <laughs> మంచిగా చేస్తున్నామంటే అసలు ఈమెకు బాగా అయ్యి వీళ్ళు వచ్చి ఏందంటే వీళ్ళ ఫ్రెండ్‌కి రెఫరెన్స్ ఇచ్చింది.
<laughs> Yeah! Definitely.
వాళ్ళ ఫ్రెండ్ కూడా పూజ స్టార్ట్ అయింది ఇప్పుడే. జస్ట్ 1 వీక్ అయింది. ఆ 1 వీక్‌లోనే మంచి రిజల్ట్ వచ్చింది ఈమెకు చెప్పారంట.
బ్యూటిఫుల్.
సో, ఆమె కూడా లైవ్‌లో తప్పకుండా మాట్లాడతారు.
తప్పకుండా. తప్పకుండా. చాలా చాలా సంతోషం.
<laughs>
ఎందుకంటే ఎటెళ్ళాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు, వద్దు ఈ లైఫ్ అని ఎక్స్ట్రీమ్ స్టెప్స్‌కి వెళ్ళొద్దు.
ఆ! అవును. అవును.
లైఫ్ అన్నాక డెఫినెట్‌గా హర్డిల్స్ ఉంటాయి.
అవును.
కష్టం లేకుండా ఎవరి లైఫ్ ఉంటుంది?
ఎవరు లేదు కదా!
ఉంటుంది కష్టం. దాన్ని ఫేస్ చేయాలి.
హ్మ్.
అండ్ ఒకసారి ఎప్పుడో ఒక సేయింగ్ విన్నానండి.
అవును.
దేవుడు కూడా అనుభవించే సత్తా ఉన్నవాడికే కష్టం ఇస్తాడట.
హ్మ్. కష్టం ఇస్తారు.
<laughs> సో కష్టం ఇచ్చాడు అని అంటే మనం చాలా అంటే మనం దాన్ని అధిగమించగలము ఖచ్చితంగా.
నిజమైతే. అవును. వాళ్ళకి అవును. కష్టం. అట్లా అని బయట రావాలి కానీ.
యాహ్! అండ్ కర్మలు కూడా పరిపక్వం అవ్వాలి కదా!
నిజమైతేమా.
ఎట్లా అవుతాయి?
హ్మ్.
కష్టపడకుండా ఎట్లా అవుతాయి?
అవును.
రైట్. కాకపోతే ఇట్లా చనిపోవాలి అని సూసైడల్ టెండెన్సీ ఉంది అని అంటే ఎట్లా మేడం?
అవును.
ఎట్లా డీల్ చేస్తారు వాళ్ళని మీరు?
యాక్చువల్‌గా వీళ్ళు జాతకం చూడంగానే అర్థమైపోతది మా.
హ్మ్.
ఒకరొకరికి ఏమైతుందంటే మ్యారేజ్ అయినప్పట్లోంచి చాలా ప్రాబ్లమ్స్ వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న కూడా ఒక క్లయింట్ ముంబైలోంచి చూపించుకున్నారు.
హ్మ్.
వాళ్ళేందంటే అసలు తెలుగు వాళ్ళు, అక్కడ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు. ఆమెకి ఏమైతుంది సేమ్ ఇదే సెకండ్ హౌస్ నెగెటివ్ అయింది.
హ్మ్.
అప్పుడు ఏమైతుందంటే ఆ అమ్మాయికి ఎంగేజ్‌మెంట్ అయిన రోజు నుంచే ప్రాబ్లమ్ ఉంది వాళ్ళతోని.
అరే! అరే!
అసలు చనిపోతామని ఎన్నో సార్లు ట్రై చేసింది. కానీ అంత డిప్రెషన్‌కి వెళ్ళిపోయి ఇప్పుడు రీసెంట్‌గా వాళ్ళు అపాయింట్‌మెంట్ తీసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా మంచిగా అయిన తర్వాత తప్పకుండా వాళ్ళకి నేను చూడగానే చెప్పాను నేను.
తప్పకుండా. హ్మ్.
అసలు ఈ సమస్య ఉన్నదని వాళ్ళ మదర్ కూడా మళ్ళీ మాట్లాడి, మేడం మా పాపకు అసలు ఎలా ఉందని చెప్పారు. ఇవన్నీ ఆమె మాట్లాడితే ఏడుస్తుంది పాప. అసలు నేను చెప్పినా అమ్మ మీరేం పడవద్దు. సో, ఇంత నెగెటివ్‌గా ఉన్నప్పుడు మీరు ఈ అబ్బాయినే కాదు వేరే వాళ్ళు చేసి ఉంటే కూడా అంతే ప్రాబ్లమ్ వచ్చేది. ఎందుకంటే వాళ్ళ అల్లుడు గురించి మనకు తెలవదు. కానీ ఈ పాప జాతకంలోనే ఇంత దోషం ఉంది కదా!
దోషం
మీ బిడ్డ జాతకంలో దోషం ఉన్నప్పుడు మనం వేరే మీరు ఒకవేళ వేరే చెప్పకూడదు కదా!
వేరే వాళ్ళ మీద తప్పు చెప్పకూడదు కదా.
సో, అతను మీ అల్లుడు నేమ్ తెలీదు. ఆయన జాతకం తెలీదు. కానీ ఈమె దాని ప్రకారం మనం సరి చేస్తాం. మీరేం బాధపడొద్దని చెప్పాను. సేమ్ ఇట్లా వీళ్ళకి కుటుంబ స్థానం నెగెటివ్ అయితేమా ఎప్పుడైతే మ్యారేజ్ అయితుందో అప్పట్లోంచి వాళ్ళు ఒకటి ప్రాబ్లమ్స్ ఎట్లా అంటే హస్బెండ్ సైడ్‌లోంచి చాలా వస్తది.
ప్రాబ్లమ్స్
సో, అది
నెగటివ్ అవ్వడం అంటే ఏంటి మేడం? కుటుంబ స్థానం
ఇప్పుడు కుటుంబ స్థానంలో నెగెటివ్ గ్రహం మాంది గ్రహం ఉంటుంది మా.
మాంది గ్రహం.
అది తర్వాత లేదు శుక్రుడు హౌస్‌లో ఉంటది. లేకపోతే సెవెంత్ హౌస్‌లో ఉంటే ఇప్పుడు ఏమైతుందంటే వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు అదే ఒక అబ్బాయి జాతకంలో ఉంటే వైఫ్ తరపులోంచి ప్రాబ్లమ్ ఉంటుంది.
ప్రాబ్లమ్స్.
అంతే. ఇప్పుడు ఈ అమ్మాయి జాతకంలో ఉందంటే వాళ్ళ హస్బెండ్ తరపులోంచి సమస్యలు వస్తదని చెప్పేస్తాను నేను. ఎందుకంటే మన కుటుంబం అనేటప్పుడు సెకండ్ హౌస్ అవును.
సెకండ్ హౌస్
సెవెంత్ హౌస్ వచ్చి వివాహం గురించి చెప్తాము. సో, జనరల్‌గా. అది కాకుండా శుక్రుడు అంటే ఎప్పుడైనా కానీ మ్యారేజ్‌కి సంబంధించిన గ్రహం శుక్రుడే కదా!
యా యా అవును.
ఆయన కలత్ర కారకుడు అని చెప్తాం. సో, ఆయన హౌస్‌లో అంటే రిషభంలో కానీ, తులాంలో కానీ మాంది గ్రహం ఉంటే సో, దానికి రెమెడీ ఉంటుంది. సో, ఎందుకంటే మాంది గురించి చాలా మందికి తెలియట్లేదు. ఆ విషయం కూడా మనం మాట్లాడతాం.
తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఏంటి మాంది గ్రహం, జనరల్ గా నవగ్రహాల గురించి మనం తెలుస్తూ ఉంటుంది, కుండ్లీలో ఈ గ్రహం ఇక్కడ ఉంది ఇక్కడ, కానీ ప్రత్యేకించి మీ స్టైల్లో మీరైతే మాంది గ్రహం అనేది ఒకటి ఉంటుంది, దాని ఇంపాక్ట్ చూపిస్తుంది అని చెప్తున్నారు.
సరియా? మాంది గ్రహం ఏందని చెప్తూ ఉంటాం. అవును. అవును. హ్మ్. అవును. అవును.
దాని గురించి నెక్స్ట్ వీడియోస్ లో మాట్లాడుకుందాం.
ఓకే అమ్మ.
ఎంతో మందికి మీరు ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ద్వారా డెఫినెట్ గా కష్టం ఇంకా మేము డీల్ చేయలేం దీన్ని అన్నది కూడా చాలా ఈజీగా సాల్వ్ చేస్తూ ఉన్నారు.
అవును. హ్మ్.
అందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతల్ని తెలియజేస్తూ ఉన్నానండి.
ఓకే. ఓకే అమ్మ.
మరి ఎట్లాంటి సమస్యలున్నా, అది వివాహం, సంతానం, లేకపోతే ఆర్థికపరమైన ఇబ్బందుల్ని కూడా చేస్తారు కదా.
అన్నీ, అన్నీ సాల్వ్ చేయొచ్చు.
ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే చాలా మంది ఫేస్ చేస్తున్నారు.
అవునండి.
ఆర్థికం తర్వాత జాబ్ రావట్లేదు, లేకపోతే పిల్లలు, ఇట్లా అసలు సమస్య ఏదైనా కూడా solution. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ.